హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్కి కొబ్బరి పాలతో స్వీట్ కార్న్ వేసి బిర్యానీ చేశాను. నేనైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. దీన్ని ఒక అరగంట ముందుగానే నానబెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకొని gas వెలిగించుకుందామండి.
Under the bough where the shadows play,
Cooker వేడైంది, ఆయిల్ వేసుకుందాం.
the wind hums songs at the break of day,
ఆయిల్లో కొద్దిగా జీడిపప్పులు
whispering pines, secrets untold,
నేను వేయించి తీసేస్తానండి, పక్కన పెట్టుకుంటాను, లాస్ట్లో వేసుకుంటానండి.
carrying tales only the forest holds. Moonlight fills through the velvet dark, etching
జీడిపప్పులు వేసి తీస్తానండి. ఇప్పుడు బిర్యానీ మసాలాలు,
the roots stretch
onions,
the earth gentle sigh, a lullaby sung to the open
పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. ఆనియన్ లైట్గా వేగాయి. ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు,
the language of
అల్లం వెల్లుల్లి లైట్గా వేగాక
stories that linger
కొత్తిమీర, పుదీనా లేదండి, పుదీనా ఉన్నవాళ్ళు పుదీనా కూడా వేసుకోవచ్చు. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి.
on the mountain
ఇది కొంచెం ఫ్రై అయ్యాక స్వీట్ కార్న్ క్యారెట్ వేసుకోవాలి.
their songs entwined with
ఇప్పుడు ఇందులో స్వీట్ కార్న్ గింజలు, కొద్దిగా క్యారెట్ ముక్కలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యండి. ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకుంటున్నాను.
దీన్ని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. తర్వాత గ్లాస్ బాస్మతి బియ్యానికి గ్లాసున్నర ఒక గ్లాసున్నర కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నానండి ముందేని పక్కన, అవి వేసుకుందాం.
Knotted in time by nature's hand.
ఇవి కొద్దిగా వేగాయి. ఇప్పుడు గ్లాసున్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి, గ్లాసున్నర కొబ్బరి పాలు వేసేస్తున్నాను.
Opens a world through an
ఇప్పుడు దీనిలో సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని సరిపోద్దండి.
yet brimming with
రెండు విజిల్స్ వస్తే చాలు.
In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune.
రెండు విజిల్స్ అయిపోయింది. గ్యాస్ కట్టేస్తున్నాను. టెన్ మినిట్స్ తర్వాత బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దాం. కుక్కర్ మూత ఓపెన్ చేసుకుందామండి. బిర్యానీ ఎలా ఉందో చూద్దాం. దీంట్లోకి నేను ముందుగా వేయించుకున్న జీడిపప్పులు, కొద్దిగా కొత్తిమీర. పిల్లల లంచ్ బాక్స్ బిర్యానీ రెడీ అయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.